Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాల సమయాన్ని, అలాగే ఆదివారం నూతన దినము, పునరుత్థాన దినము, ఆదివార సమయాన్ని మనకి ఇచ్చినందుకు దేవాతి దేవునికి మనం హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? రండి ప్రియా దైవజనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యము ఒక్క వాక్యము చదువుకొని చిన్న దైవ ధ్యానం చేద్దాం. చాలా క్లుప్తంగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒకే మాటను చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనము దగ్గరికి చేరుదుము. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, యేసుక్రీస్తు ప్రభువా, పరిశుద్ధాత్మదేవుడా, త్రియేక దేవ, ఏకత్వములో భిన్నత్వమై ఉన్న దేవ, దిగిరండి ప్రభువా. ఈ పునరుత్థాన దినములో నా తండ్రి మా అందరినీ దర్శించుటకు, అయా ప్రభా మా అందరినీ ఆదరించుటకు, మమ్మల్ని అందరినీ కనికరించుటకు, అయా మా అందరి మీద మీ కృపా కటాక్షములు కుమరించుటకు తండ్రి మేము కనికరింపబడినట్లు మీ దయగలిగిన హస్తము, మీ దయగలిగిన చూపు మా మీద ఉంచమని ప్రార్థన చేస్తూ చదవబడిన వాక్యమును ఇరిచి వడ్డించి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమైనటువంటి దైవ జనాంగమా, దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి వారులారా, ఈ పునరుద్ధాన దినములో దేవుని సన్నిధికి మనం వెళ్ళి దేవుని సన్నిధిలో యేసు ప్రభు చెప్పిన మాట, ఎవరైతే నా శరీరము తిని నా రక్తము త్రాగుతారో వారి యందు నేను, నా యందు వారు నిలిచి ఉందురు అని యోహాను సువార్తలో 6వ అధ్యాయము 53వ వచనం నుండి 57వ వచనం వరకు రాయబడినటువంటి మాటలు. అక్కడ యేసు ప్రభు వారు నా శరీరం తిని నా రక్తం త్రాగండి, తద్వారా మీరు జీవిస్తారు, తద్వారా మీరు లేపబడతారు, తద్వారా మీరు ఏది అడిగితే అది పొందుతారు అని దాని నిర్వచనం. తర్వాత 15వ అధ్యాయంలోకి వచ్చేసరికి కూడా అక్కడ యేసు ప్రభు అన్నాడు, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును, మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. దేవునిలో నిలిచి ఉండాలంటే ఆయన శరీరం తినాలి, ఆయన రక్తం త్రాగాలి. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటే కానీ ఎలాగో ఫలించదు, అలాగే నా యందు నిలిచి ఉంటే కానీ మీరు ఫలించరు అని ఆ 15వ అధ్యాయము మొదటి వచనంలో, 4వ వచనంలో మనం చదువుకుంటున్నటువంటి మాటలను చూడగలం. అలాగే 6వ అధ్యాయము 27వ వచనంలో, క్షయమైన దాని కొరకు కష్టపడకుడు కానీ అక్షయమైన ఆహారం కొరకు కష్టపడుడి, మనిషి కుమారుడు దాన్ని మీకు ఇచ్చి ఉన్నాడు. తండ్రి అయిన దేవుని ద్వారా ఆయన ముద్రింపబడి ఉన్నాడు అని లేఖనంలో యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు. అయితే ఈరోజు మనం చదువుకున్నటువంటి లేఖనంలో ఉన్న సారాంశం ఏమిటంటే, మనము కనికరించబడాలి, కనికరించబడాలి. కనికరించబడాలంటే ఎవరు కనికరిస్తారు, ఎవరు ఆదరిస్తారు, ఎవరు ఓదారుస్తారు అంటే ఒకే ఒక వ్యక్తి, ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు తప్ప మనల్ని కనికరించటం కానీ ఆదరించటం కానీ మరి భూలోకం మీద అంతగా ఎవరు లేరు. భూలోకం మీద ఎవరైనా కనికరిస్తున్నారు, ఎవరైనా ఆదరిస్తున్నారు, ఎవరైనా స్నేహం చేస్తున్నారు అంటే మన దగ్గర ఏదో ఆశించి, మన దగ్గర ఏదో కోరుకొని, మన దగ్గర ఏదో మెప్పు పొందటానికో వారు మనల్ని కనికరిస్తారు, ఓదార్చినట్లు ఉంటారు, లేకపోతే సహాయం చేసినట్లు ఉంటారు. మన వైపు నుండి ఆ లాభం వారికి రాదనుకున్నప్పుడు మనం ఎవరో తెలవని వారంగా వారు అనుకొని జాగ్రత్తగా మన నుండి తప్పించుకొని పోతారు. అయితే లేఖనమేమి చెప్పుచున్నది అంటే మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో గనుక, గనుక అంటే చేయగలిగిన వాడు ఉన్నాడు గనుక, చెప్పిన వాడు ఉన్నాడు గనుక, గనుక గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందున్నట్లు ధైర్యముతో కృపాసనం దగ్గరికి చేరుదుము. ఇక్కడ ఒక్కొక్క మాటను మనము వివరించాలి అనుకుంటే, దాని సారాంశం తెలియాలనుకుంటే అదే పెద్ద సబ్జెక్ట్ అయిపోద్ది. గనుక అనేది ఒక సబ్జెక్ట్ వస్తుంది, మనము అనేది ఒక సబ్జెక్ట్ వస్తుంది, కనికరింపబడి అనేది ఒక సబ్జెక్ట్ వస్తుంది, సమయోచితమైన అనేది ఒక సబ్జెక్ట్ వస్తుంది, సహాయం కొరకు అనేది ఒక సబ్జెక్ట్ వస్తుంది, కృప పొందినట్లు అనేది ఒక సబ్జెక్ట్ వస్తుంది, ధైర్యముతో కృపాసనమునకు చేరుదుము అనేది ఒక సబ్జెక్ట్ వస్తుంది. అయితే ఇవన్నీ మనం వివరించుటకు సమయం సరిపోదు, కానీ మనము టూకీగా ఒక మాట చెప్పుకోవాలి. ఏంటంటే మనకు అంటూ ఒక సహాయం కావాలి, సమయోచితమైన సహాయం కావాలి. అంటే సమయభావాన్ని బట్టి, ఆ సమయాన్ని బట్టి, ఆ సమయానికి ఏది అవసరమో, ఆ సమయంలో ఏది పొందాలో, ఆ సమయంలో ఏది పొందితే మనకు మన అవసరం తీరటం కానీ, మనం బలం పొందటం కానీ, మనం ఆత్మీయ స్థితిలో ఎదగటం కానీ, లేదంటే ప్రస్తుతం మన మీద ఉన్నటువంటి ఆ ఒత్తిడి తగ్గటం కానీ, ఏదైతే ఆ సమయంలో ఉంటుందో మన మీద ఆ ఒత్తిడి నుంచి విడుదల పొందటానికి, లేదంటే ఆ సమయంలో రిలాక్స్ అవటానికి సమయోచితమైన సహాయము ఇవ్వటానికి మనము ధైర్యము కలిగి ఉందాము. మనకు ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. ఒక ఆయన అన్నందుకు మీరు ఎవరైనా డౌట్ పడతారేమో, ఇంకెంతమంది ఉన్నారని. లేదు లేదు, ఈయన విశ్వ విమోచకుడు, ఈయన విశ్వ విమోచకుడు, విశ్వ నిర్మాణకుడు, విశ్వ సృష్టికర్త, విశ్వాన్ని పరిపాలించే పరిపాలకుడు, ఏమండి విశ్వచక్రవర్తి. ఈయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ప్రియ దైవజనమ, మనము సహాయం కొరకు ఎక్కడికి వెళ్ళాలి అంటే ఏమండి, కృపాసనం దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? కృపాసనం వద్దకు చేరుదుము. కృపాసనకు చేరితే ఏముంది? కృప పొందుతాము, సహాయం పొందుతాము, సహాయాన్ని సొంతం చేసుకుంటాము. సహాయం చేసే దేవుడు ఉన్నాడు, ఆయన పేరు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఈ పునరుద్ధానంలో మనం వెళ్ళవలసింది ఎక్కడికంటే కృపాసనం దగ్గరికి. కృపాసనం దగ్గరికి, కృపాసనం దగ్గరికి వెళ్తే అక్కడ ఏముంటాయి? అక్కడ భక్తులకు కావాల్సినటువంటి వాగ్దానాలు, భక్తులకు కావాల్సినటువంటి ప్రభు శరీరము, ప్రభు రక్తము, భక్తులకు దేవుని పిల్లలకు కావాల్సినటువంటి ఏమండి ఆ లేఖనాల బోధ అక్కడ ఉంటుంది. ఎక్కడ అంటే దేవుని మందిరములో కృపాసనము దగ్గర. కనుక ఈ విషయాలు మనము భూమి మీద ఉండగా దేవుని మందిరములో నేర్చుకోవాలి. ఇది శాశ్వతంగా ఉండేది ఎక్కడంటే ఇది పరలోకంలో మనకు దొరుకుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మనము గమనించి ఇంకా ఎక్కువ విషయాలు నేర్చుకోవటానికి మందిరంలోకి రండి. ఈ అంశం మీదనే కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాము. దైవ జనాంగమా, దేవుని ప్రజలారా, దయచేసి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. కనుక మనము అక్కడ 15వ వచనంలో కూడా చదువుకొని, ఆ కింద 2 వచనాలు చదువుకొని ప్రార్థన చేసుకుందాం. మనము మన ప్రధాన యాజకుడును మన బలహీనతల యందు మనతో సహానుభావము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలే శోధింపబడెను, ఆయన పాపము లేనివాడుగా ఉండెను గనుక. ఇదొక పాయింట్. గనుక అనేదానికి ఆయన పాపము లేనివాడు, పాపము లేనివాడిగా ఉండిన గనుక, పాపాన్ని తీసివేసేవాడు గనుక, పాపానికి పరిహారము నొందినవాడు గనుక, పాప క్షమాపణ కలుగజేసిన వాడు గనుక, ఆయన కరుణామయుడు గనుక, మనల్ని కరుణించాడు గనుక మనము కనికరించబడ్డాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ కనికరించబడిన మనము దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తూ దేవుని యొక్క సింహాసనం దగ్గరికి వెళ్దాం. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనం దగ్గరికి చేరుదము. దయచేసి గమనించండి, ధైర్యంగా ఉండండి దేవుని సన్నిధానికి. లోకంలో ఎటువంటి ఉపద్రవాలు మన మీద దాడి చేయాలనుకున్నా ఏమి చేయవు. మనం ఎక్కడున్నామంటే ఆయన కృపాసనము దగ్గర మనము ఆదరించబడతాము, కనికరించబడతాము, సహాయం పొందుతాము, బలము పొందుతాము. అటువంటి నిబ్బరం కలిగిన బుద్ధి కలిగిన వారై ఈ పునరుద్ధాన దినంలో ఆయన స్తుతించి ముందుకెళ్ళవలసిందిగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. God bless you. దేవుడు ముందు దీవించును గాక. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఆదివారం నాయనా ఉదయకాల సమయంలో పునరుత్థాన దినంలో నాతో మాతో మీరు మాట్లాడిన మాటలు బట్టి మీకు స్తోత్రం. మేము కనికరించబడ్డాము అయ్యా. మేము ధైర్యం తెచ్చుకోవాలి, అధైర్యపడకూడదు. సమయోచితమైన సహాయము పొందాలి ప్రభువా. అయ్యా, అయ్యా, పాపము లేని పరిశుద్ధుడు గనుక తండ్రి, మమ్మల్ని కనికరించి, మమ్మల్ని పరిశుద్ధపరిచి, నీ మందిరంలో చేర్చి తండ్రి, నీతో సహవాసం చేసే ఆ సహాయం మాకు అనుగ్రహిస్తానని మాకు ధైర్యం చెప్పినందుకు స్తోత్రాలు. మీ బిడ్డలందరినీ దీవించండి. ఈ దినము వారు నైనా మందిరానికి రావటంలోనూ, ఆ తర్వాత మిగతా పనుల్లోనూ, అన్ని విషయాల్లో మీరు తోడుగా నడిపించి మహిమ పొందమని, చిన్న మీ పాసాన్ని చేర్చుకోమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.